మీద ఉన్నటువంటి పెద్దలకు, వివిధ పార్టీల నుంచి వచ్చినటువంటి రైతు సంఘాల నాయకులకు, అట్లాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతులు, కౌలు రైతులకు అందరికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. కౌలు రైతులకు సంబంధించినటువంటి అంశంలో చాలా సందర్భాలలో మేము, రవి గారు అనేక వేదికల మీద గత 10 సంవత్సరాలుగా మాట్లాడుతూ కౌలు రైతులకు సంబంధించినటువంటి సమస్య పరిష్కారం కోసం ఎట్లా ఉండాలి, పరిష్కారం కావాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మాట్లాడినాం. అధికారం మార్పిడి జరిగిన తర్వాత కూడా, మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కౌలు రైతులను ఎట్లా గుర్తించాలి, వాళ్లకు ఎట్లా న్యాయం చేయాలనేటువంటి అంశంలో చాలాసార్లు కలిసి మేమంతా కూడా చర్చించుకోవడం జరిగింది. ఏదైతే ఎన్నికల ముందు మా కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా విషయంలో కౌలు రైతులకు కూడా రైతు భరోసా కల్పిస్తామనేటువంటి ఎన్నికల ముందు వరంగల్ డిక్లరేషన్లో హామీ ఇవ్వడం జరిగిందో, దాన్ని ఏ రకంగా అందించాలి, ఏం చేస్తే బాగుంటుందనేటువంటి విషయాన్ని కూడా మేము చర్చించడం జరిగింది. ఈ సందర్భంలో ఈ కౌలు రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా విషయంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రైతు స్వరాజ్య వేదికకు మేము కిసాన్ కాంగ్రెస్ తరఫున రైతుల పక్షాన వారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇక్కడ మాట్లాడినటువంటి రైతులు ఎవరైతే మాట్లాడినారో వాళ్ళంతా కూడా మేము కౌలుకు తీసుకుంటున్నాం, 2 ఎకరాలు మాకు ఉంది, ఇంకో 4 ఎకరాలు కౌలుకు తీసుకుంటున్నాము, అదే వివిధ ప్రాంతాలలో ఈ ధర ఉంది, కౌలుకు సంబంధించినటువంటి 15,000 కావచ్చు, ఒక 5,000 చెప్పారు, అంటే ఏవరేజ్ గా 20-25 వేలు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అంటే ప్రాంతాలను బట్టి, పంటలను బట్టి, అక్కడ నీటి సౌలభ్యతను బట్టి రకరకాలుగా కౌలు ధర ఉన్నమాట వాస్తవం. అయితే గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు 2011లో కౌలు చట్టాన్ని తీసుకొచ్చి కౌలుదారులను ఆదుకోవడానికి ఒక ఎల్ఈఎస్ కార్డులు ఇచ్చి, రుణాలు ఇచ్చి ఆ దిశగా కౌలు రైతులను ఆదుకోవడానికి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చట్టాన్ని తీసుకొచ్చి ఒక ప్రయత్నం చేసింది. కానీ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా కౌలు రైతులను గుర్తించను అని చెప్పేసి కరకండిగా కేసీఆర్ గారు చెప్పినటువంటి మాట వాస్తవం. అయితే ఈ సందర్భంలో ఇప్పుడు మాట్లాడినటువంటి రైతులంతా కూడా అసలు చర్చ ఏంటంటే రైతు భరోసా అనేది కౌలు రైతులకు ఎట్లు ఇవ్వాలి, ఇస్తే యజమానుల నుంచి ఏ రకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, ఇది సాధ్యమా అసాధ్యమా, ఎట్లా గుర్తించాలనేటువంటి చర్చ. కానీ చాలా మంది మాట్లాడుతూ కౌలు రైతులను ఆదుకోవాలి, కౌలు చట్టాన్ని అమలు చేయాలి, కౌలు రైతులకు కార్డులు ఇవ్వాలి, రుణాలు ఇవ్వాలి, పంట అమ్ముకుంటే ఇబ్బంది అవుతుంది, పాస్ పుస్తకాలు యజమాని ఇవ్వాలనేటువంటి మాట అందరు మాట్లాడారు. అయితే అట్లాగే మద్దతు ధర ఇవ్వాలి, పంట నష్టపరిహారం వస్తలేనటువంటి మాట మాట్లాడారు. మేము మాట్లాడుతున్నప్పుడు కూడా గ్రామాలలో ఈ మధ్య రైతు భరోసా అంశం వచ్చినప్పుడు అనేక గ్రామాలలో మేము కూడా మాట్లాడినాము. మొన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు వేదికలలో ఉండి మాట్లాడినప్పుడు కూడా మేము కూడా ఉన్నాం అక్కడ. అనేక మంది రైతులు మాట్లాడుతూ కౌలు రైతులకు అంశంకి వచ్చేసరికి రైతు భరోసా కనుక వాళ్ళకి ఇస్తే గుర్తింపు అనేది ఒక అంశం బయటకు వచ్చింది చర్చ. ఎవరైతే యజమాని ఇస్తాడో ఆ యజమాని రాసియాలి, రాసిస్తే రైతు భరోసా ఇవ్వచ్చు అనేటువంటి ఒక చర్చ బయటకు వచ్చింది. వచ్చినప్పుడు ఏ రైతు కూడా రాసియ్యరు, రాసిస్తే భయం అనేది ఉంది, ఆ భూమి వాళ్ళకే పోతుందేమో అనేటువంటి ఒకటి యజమానిలో భయం ఉంది కాబట్టి ఏ రైతు రాసియ్యడు అనేటువంటి చర్చ ఉంది. మరి ఈ పరిస్థితులలో ఒకవేళ నిజంగా యజమాని రాసియకపోతే మరి రైతు భరోసాను ఎట్లా కౌలు రైతులకు అందించాలని సాధ్యమవుతున్నటువంటి దీని మీద చర్చ జరిగితే అసలు ఏం చేయొచ్చు అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు చాలా గ్రామాలలో కూడా నిన్న కూడా నాకు ఇక్కడ కలిసినటువంటి ఒక 10-15 మంది రైతులు ఖమ్మం వాళ్ళు, రైతు భరోసాను ఎట్లా ఇస్తారు సార్ కౌలు రైతులకు, మేము ఎట్లా రాసిస్తాం అని మాట్లాడుతున్నారు. వాస్తవంగా పెట్టుబడి సహాయం అనేది పంట పండించిన వాళ్ళకి అందాల. అది పంట పండించినటువంటి క్రమంలో చాలా మంది కౌలు మీద ఆధారపడి రైతులు దాదాపు 20-25 లక్షల మంది రైతులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. మరి వాళ్ళకి ఎట్లా అందించాలని అంటే గుర్తింపు కావాలి. గుర్తింపు కావాలని అంటే యజమాని రాసియాలి. రాసియాలి అని అంటే రాసిస్తే యజమానికి భూమి మీద ఎట్లాంటి నా హక్కు కోల్పోడు, హక్కు భంగం కలగదనేటువంటి ఒక భరోసా ఆ భూమి యజమానికి ఇయ్యగలిగితే రాసిస్తాడేమో. మరి రాసినంత వరకు కూడా గుర్తింపు అనేది గుర్తించడం అనేది చాలా కష్టమవుతుంది. ఇప్పుడు ఊర్లలో మీరందరూ మీరు ఎవరి దగ్గర అయితే రైతుల దగ్గర భూములు తీసుకొని కౌలుకి వేస్తున్నారో మీరు అడిగి ఉంటారు, ఇప్పటి వరకు చర్చ జరిగి ఉంటది. మాకు రైతు భరోసా కౌలు రైతులకు ఇస్తా అంటున్నారు అన్నప్పుడు మేము ఎట్లా రాసిస్తాం అనేటువంటి మాట మాట్లాడి ఉంటారు. మరి మాట్లాడినప్పుడు మరి ప్రభుత్వం ఎట్లా గుర్తించగలగాల? మరి రైతు భూ యజమానికి సంబంధం లేకుండా ఒకవేళ ప్రభుత్వం తరఫున అధికారులే గ్రామ సభలు పెట్టి ఎవరి భూమి ఎవరు చేస్తుండ్రు, కౌలుకు వేస్తుండ్రా, సొంత భూమి చేస్తుండ్రా అనేటువంటి మొత్తం వివరాలు సేకరించి యజమాని సంబంధం లేకుండా ప్రభుత్వమే కౌలు రైతుకు అందించగలిగితే వచ్చేటటువంటి పరిస్థితులు ఎట్లా ఉంటే కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. కాబట్టి మా అభిప్రాయంలో కౌలు రైతులను ఆదుకోవాలని ఖచ్చితంగా ప్రభుత్వం ఏదైతే వరంగల్ డిక్లరేషన్ చెప్పిందో ఆ రకంగా ఖచ్చితంగా ప్రభుత్వం కౌలు రైతులను ఆదుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ చేసే క్రమంలో ఈ రైతు భరోసా అనేది ఎట్లా గుర్తించి ఎట్లా ఇవ్వాలనేది ఇప్పుడు సమస్య. కాబట్టి దీని మీద ప్రభుత్వం అనేక దఫాలుగా రైతు సంఘాలతోటి రైతులతోటి చర్చలు చేస్తా ఉన్నది. ఇవాళ మంత్రివర్గం కమిటీ వేసింది. ఆ కమిటీ కూడా రైతు సంఘాలతో రైతులతో మాట్లాడుతుంది. మాట్లాడి కౌలు రైతులను ఏ రకంగా ఆదుకోవాలనేటువంటి విషయాన్ని ఒక స్పష్టంగా అవగాహన చేసుకొని ఖచ్చితంగా కౌలు రైతులను ఆదుకునే దిశగా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నటువంటి భరోసా మాత్రం మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇవ్వగలుగుతాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా రవి గారికి తెలుసు, కొండల గారికి తెలుసు, చాలా గ్రామాలలో ఆత్మహత్యలు జరిగినప్పుడు కావచ్చు, పంట నష్టం జరిగినప్పుడు కావచ్చు, మేము తిరిగినాం. ఇవాళ ఒక మిత్రుడు మంచిర్యాల రైతు మాట్లాడిండు. వాస్తవానికి కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టనంత వరకు ఏ ఒక్క రైతు కూడా ఒక సెంటు భూమి మునగలే. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిన తర్వాత గోదావరి ఆవల ఇవల రెండు వైపులా కొన్ని వందల ఎకరాలు మిర్చి పంటలు, పత్తి పంటలు మొత్తం మునిగిపోయి ప్రతి సంవత్సరం వర్షాకాలంలో పంట నష్టపోతున్న మాట వాస్తవం. ఎందుకంటే నేను కూడా స్వయంగా తిరిగిన ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, ఇటువైపు సరే పెద్దపల్లి జిల్లా కావచ్చు, చూస్తే ప్రతి సంవత్సరం పంట నష్టపోతాయి. అక్కడ ఇంకా ఎరువులు కూడా అక్కడనే పంట పొలాలు పెట్టుకుంటారు, ఎందుకంటే తోవలు ఉండయి, ముందుగానే అక్కడ నిల్వ చేసుకుంటారు. అవి కూడా నష్టపోయినటువంటి పరిస్థితి నేను స్వయంగా చూసిన. 70-80 ఏళ్ల క్రితం కూడా వర్షాలు వచ్చి ఇండ్లలో ఎప్పుడు నీరు రాలే. కానీ ఈ కాళేశ్వరం కట్టిన తర్వాత స్లాబ్ లెవెల్ నీళ్ళు వచ్చి ఇల్లు మునిగి పోయినటువంటి సంఘటనలు చాలా గ్రామాల్లో ఉన్నాయి. ఆ రకంగా ప్రతిసారి నష్టపోతున్నారు. ఆ నష్టం అనేది కౌలు రైతుకైనా, భూ యజమానికైనా, ఎవరికైనా పంట నష్టపోతా ఉన్నటువంటి వాస్తవం. మహబూబాబాద్లో ఆత్మహత్యలు జరిగినప్పుడు ఒక 2 నెలల్లోనే 40 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. నేను case to case study చేయడానికి తిరిగినా. నేను ఒక 3 సార్లు ప్రతి కుటుంబాన్ని విజిట్ చేస్తే అందులో చాలా మంది కౌలు రైతులే, మెజార్టీ కౌలు రైతులే. 2 ఎకరాలు ఉండి ఎకరం ఉండి కౌలు తీసుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. చనిపోయిన వాళ్ళు కూడా అంతా 40 ఏళ్ళ లోపలే ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు అని అంటే, ఒక దిక్కు పెట్టుబడి పెరిగి కౌలు ఎక్కువ ఉండి పంట గిట్టుబాటు రాక అదొక నష్టమైతే, అసలు సాగు విధానంలో కూడా వారికి ఎవరు కూడా ఏ అధికారి కూడా ఇట్లా సాగు చేయాలి, ఈ పంటకి డిసీజ్ వచ్చినప్పుడు ఈ రకమైన మందులు వాడాలని ఎవ్వరు గైడ్ చేయలే. అక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, సాగు చేస్తున్నప్పుడు దుక్కి దున్నించి పంట చేతికి వచ్చే వరకు వాళ్ళు చేస్తున్న విధానం చూస్తే, వాళ్ళు సంవత్సరానికి ఒక పంటకు 20 బస్తాల యూరియా వాడుతున్నారు. 20 బస్తాల యూరియా వాడితే పంటలకు రోగాలు వస్తాయి. రోగాలు వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాదు, పెస్టిసైడ్ షాప్లో పోతున్నారు. ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఎట్లయితే ఊళ్ళో ఉంటాడో అట్లా ఆ మందుల షాప్ అయినా కూడా ఆయనకి ఏ దోస్తుందో 2-3 రకాల మందులు ఇచ్చి కొట్టిపించి, అది దాన్ని తగ్గకపోతే మళ్ళీ ఇంకో మందులు ఇచ్చి పెట్టుబడి పెరిగిపోయి పంట చేతికి రాక ఆవేశానికి ఆలోచన లేకుండా క్షణిక ఆవేశంలో ఆత్మహత్యలకు పాల్పడిన సంఘటనలు చూసినా అదంతా కౌలు రైతులదే. కాబట్టి నేను దయచేసి నేను రవి గారినైనా కిరణ్ గారినైనా ఎవరినైనా నిన్ను కోరుకునేది, మీరు ఏ రకంగా అయితే కౌలు రైతులను గుర్తించాలి, కౌలు రైతులను ఆదుకోవాలనేటువంటి తపన ఉందో, మాకు కూడా, నేను ఒక రైతుగా, రైతు సంఘం అధ్యక్షుడు నాకు ఉంది, మా ప్రభుత్వానికి కూడా ఉంది. ఖచ్చితంగా ఈ రైతు భరోసా విషయంలో కౌలు రైతులను ఏ రకంగా ఆదుకోగలుగుతాము, కౌలు చట్టాన్ని అమలు చేసి ఎల్ఈఎస్ కార్డులు ఇచ్చి ఏ రకంగా రైతులను, కౌలు రైతులను ఆదుకోవాలనేటువంటి ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉంది. ఆ దిశగా ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తుంది. మీరు మాట్లాడినటువంటి విషయాలు ఇక్కడ ఏం జరిగిందో దీన్ని కూడా మేము ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా కౌలు రైతులను ఆదుకునే దిశగా మా ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి మాట మీకు ఇస్తా ఉన్నాం. ఇందాక కిరణ్ గారు మాట్లాడుతూ రైతు ఆత్మహత్యలు అని మాట్లాడారు.
నేను కూడా నిన్న మన పేపర్ చూస్తే ఒకటే రోజు నలుగురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. తీరా మేము లోతుగా ఆలోచన చేస్తే ఇప్పుడు ఖమ్మం జిల్లా జరిగినటువంటి రైతు ఆత్మహత్య అది నిజంగా ప్రభుత్వం ఏదో ఇబ్బంది పెట్టి చనిపోయింది కాదు. ఆయనకి ఏదైతే మునగా పట్టా ఉన్నది, చెరువులో శిఖంలో పంట మునిగిపోతా ఉన్నప్పుడు ఆ నీళ్ళు లేనప్పుడు చేసుకోవడానికి పట్టా ఉంది ఒక 7 ఎకరాలు. ఈయన అత్యుత్సాహంతో ఆ 7 ఎకరాల ప్లేస్ ఇంకో 4 ఎకరాలు కూడా మట్టి నింపి దాన్ని కబ్జా చేసే ప్రయత్నంలో అక్కడ ఉన్నటువంటి చెరువులు మత్స్యకారులు అడ్డుకోవడంతో అది చినికి చినికి అక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక బంధం చేయడానికి కుట్రతో రిహార్సల్ చేపించి మాట్లాడిపించి 2-3 సార్లు వీడియో మాట్లాడిపించి ఏదో భయపెట్టాలనేటువంటి చేసే ప్రయత్నంలో మందు తాగి చనిపోయిన పరిస్థితి అక్కడ ఉంది. దాన్ని మనం రైతు ఆత్మహత్యగా అయితే చూడలేము, ఎందుకంటే అక్కడ జరిగింది వేరు. అట్లా నాగర్ కర్నూలు కూడా అదే, నర్మెట్టలో జరిగింది అదే, గద్వాల కూడా కుటుంబానికి సంబంధించిన కలహాలతోటి చనిపోయినటువంటి సంఘటనలు. అంటే ఇట్లా ఏ రకమైన జరిగినా కానీ ఈ 8 నెలల్లో 7 నెలల్లో జరిగినటువంటి ఆత్మహత్యలు చాలా తక్కువ జరిగినా గత ప్రభుత్వం ఏదైతే అప్పటి నుంచి చేసినటువంటి నిర్వాహకాలు, అప్పుడు ప్రభుత్వంలో జరిగిన అప్పులు పెరిగి భూములు పట్టాలు కాకపోవడం ఇవన్నిటితో కూడా కొంత ఇబ్బంది పడి చనిపోతున్న మాట వాస్తవం. కాబట్టి రేపు ప్రభుత్వం ఏ రైతులు కూడా చనిపోవాలని కోరుకోవడం లేదు. ఆ రైతులు చనిపోకుండా రైతుల పక్షాన రైతులకు ఆదుకునే దిశ ఖచ్చితంగా మా ప్రభుత్వం పనిచేస్తుందన్నమాట చెప్తా ఉన్నాం. అట్లాగే నేను మళ్ళీ ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తా. రైతులు యజమానులు ఎవరైతే సంతకం రాసిదానికి అంటే పేపర్ రాసిదానికి ఎట్లయితే భయపడుతున్నారో, నేను మా దగ్గర ఆర్మూరులో కౌలు రైతులకు సంబంధించిన అంశము రైతు అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు ఏదైతే బోనస్ వస్తుందో సన్న వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటన చేసిందో ఆ బోనస్ లో కూడా సగం యజమానికి రాసుకున్నారు. అంటే ఇది పంట కష్టపడి పండించి ఆ రైతుకు చెందాల్సినటువంటి ధరను ఆ బోనస్ ను కూడా దాంట్లో సగం యజమాని అడుగుతున్నటువంటి పరిస్థితులలో మరి యజమానులు ఎంతవరకు సంతకాలు చేసి ఇది మేము రైతుకు ఇచ్చినాం అని ఇవ్వగలుగుతారో ఆ పరిస్థితి ఉంటుందా లేదంటే ఒకటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దిశగా మీరు ఏ సూచనలు చేసినా కౌలు రైతులను ఎట్లా ఆదుకోవచ్చు, రైతు భరోసాను ఎట్లా తెయ్యొచ్చు అనేటువంటి మీరు ఏ రకమైన సూచనలు చేసినా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. కౌలు రైతులను ఆదుకునే దిశగా మా వంతు కృషి చేస్తామనేటువంటి మాట ఇస్తూ ముగిస్తా ఉన్నాను.